కట్టుకుని పిలుస్తున్నారు కానీ దేవుడు రావట్లేదు. హల్లెలూయా. దేవుడు రావట్లేదండి, యెహోవా రావట్లేదు. ఎందుకంటే ఆ క్రమమైన బలిపీఠం లేదు అక్కడ. వాళ్ళు కట్టిందేమో బయలుదేవత గుడి, బయలుదేవత యొక్క బలిపీఠం కట్టారు, అష్టారేతి యొక్క బలిపీఠం కట్టారు. దేవుడు రమ్మంటే ఎక్కడ వస్తాడు? అక్కడికి రాడు. అయితే సాయంకాల సమయంలో ఏలియా వచ్చాడు. సాయంకాల సమయంలో ఏలియా వచ్చి ఆయన ఒక బలిపీఠం కడుతున్నాడు. చూస్తారా? రాజుల గ్రంథం 1వ రాజుల గ్రంథం 18వ వచనం, 18 అధ్యాయము 24 నుంచి చదవండి.
తరువాత మీరు మీ దేవతల పేరును బట్టి ప్రార్థన చెయ్యుడు, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చెయ్యుదును.
పేరును బట్టి ప్రార్థన చేయుడు.
ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదుము రండని ఏలియా మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు గనుక మీరే మొదట ఒక ఎద్దును కోరుకొని సిద్ధము చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి. అయితే మీరు అగ్ని ఏమీయు కింద వెయ్యవద్దని చెప్పగా వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు బయల మా ప్రార్థన వినుమని బయల పేరును బట్టి ప్రార్థన చేసిరి. గాని ఒక్క మాట అయినను ప్రత్యుత్తరమిచ్చు వాడెవడనూ లేకపోగా వారు తమ చేసిన బలిపీఠం యొద్ద గంతులు వేయు మొదలు పెట్టిరి. మధ్యాహ్నము కాగా ఏలియా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరముననున్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, వాడు నిద్రపోవుచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదేమో అని అపహాసము చెయ్యగా వారు మరి గట్టిగా కేకలు వేయుచు
హల్లెలూయా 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 అంటున్నారు. ఎన్ని హల్లెలూయా చెప్పినా దేవుడు రావట్లేదు. ఎంత స్తుతులు చేసినా దేవుడు రావట్లేదు. చప్పట్లు కొట్టేసి భజన చేసేసి గొంతులు వేసేసి ఎన్ని రకాలుగా చేయాలి అన్ని రకాలుగా చేస్తున్నారు వీళ్ళు. దేవుడు మాత్రం రావట్లేదు. ఈ ఏలియా అపహాస్యం చేస్తున్నాడు. బహుశా ప్రయాణంలో ఎక్కడన్నా ఉన్నాడు, గట్టిగా కేకేంటారు బాబు, లేదా ఎక్కడన్నా నిద్ర అవుతున్నాడేమో, లేదా ఎక్కడన్నా ప్రయాణంలో ఉన్నాడేమో, ధ్యానం చేస్తున్నాడేమో, ఒకవేళ మీ కేకలేమో వినపడట్లేదేమో, కొంచెం గట్టిగా కేకండి అని చెప్పేసి అపహాస్యం చేస్తున్నాడు ఏలియా.
ధ్యానము చేయి దూరం మరి గట్టిగా కేకలు వేయుచు రక్తము కారు మట్టుకు
ఆ ఏలియా మాటల్ని ఇంకా రెచ్చిపోతున్నారు వీళ్ళు. ఆ ఏలియా మాటలు విని ఇంకా బాధ వచ్చేస్తుంది వీళ్ళకి. ఎన్ని కేకలు వేస్తున్నా సరే మా దేవుడు రావట్లేదు, బయలా రా, హల్లెలూయా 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 అంటారు. ఏం హల్లెలూయా, ఏమి హల్లెలూయా అని చెప్పినా రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే
రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతో శాస్త్రముతోనూ తమ దేహములను కోసుకొనుచు నుండి.
రక్తము కారు మట్టుకు తమ మర్యాద చెప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోస్తున్నారు. కత్తులతో కోసేసుకుంటున్నారు. అంటే దేవుడికి రక్తం అంటే ఇష్టం కదా, దేవుడికి రక్తం అంటే బాగా ఇష్టం. అందుకని వీళ్ళు రక్తాన్ని అభిషేకించేస్తే వచ్చేతన్ని కోసేసుకుంటున్నారు. ఇలాగ కోసేసుకుని రక్తం ప్రోక్షించినా సరే రావట్లేదు ఆయన. అంటే వ్యర్థమైన ఆరాధన చేస్తున్నారు వీళ్ళు. దేవుని క్రమ ప్రకారంగా ఆరాధన చేయట్లే. మనం దేవుని క్రమ ప్రకారంగా ఆరాధన చేయకుండా ఎన్ని రకాల గొంతులు వేసినా, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని డప్పులు కొట్టినా, ఎన్ని రకాల కేకలు అరిచినా, ఎన్ని రకాలుగా చేసినా దేవుడు రాడు. ఆయన రానే రాడు. వచ్చినట్టుగా ఏదో ఉద్రేకం తెచ్చేసుకుని గొంతులేసేసి చప్పలు కొట్టేసి అలా కొట్టేస్తారు చాలా మందిని. ఇలా ఎందుకు కొడతారో అలాగే తెలియదు. కొట్టేసి ఈ చివరి వాళ్ళు చివరికి వెళ్ళిపోతారు, ఆ చివరి వాళ్ళు చివరికి వెళ్ళిపోతారు. అంటే దేవుని క్రమం లేకుండా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు అలాగే చేస్తున్నారు. చాలా మంది వాళ్ళు తప్పలు కొట్టేస్తారు, ఏదో అభిషేకం వచ్చి గట్టి కొట్టేస్తారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా భయపడిపోతారు, ఏదో వచ్చేసింది కానీ. ఆ దేవుడు ఆత్మ అంటే ఏంటో దెయ్యమాత్మ అంటే ఏంటో తెలియదు కదా. అయ్యో దేవుడు చేయడం ఇలా చుట్టుపక్కల కంగారు వచ్చేస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆ విధమైన వాతావరణం సృష్టించారు అక్కడ. వాళ్ళందరూ అంటే పెంతెకొస్తు జనులు అంటే వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ ఎవరండి? పెంతెకొస్తు ప్రజలు, పెంతెకొస్తు సంఘం అది. వాళ్ళు ఎంత ఉజ్జయంగా ఆరాధన చేస్తున్నారంటే దావీదు వాళ్ళని నాట్యం ఆడి నేను డొక్కు కొడతా ఉంటే ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తున్నారు. తెల్ల బట్టలు వేసేసారు అందరం. మేము యెహోవా భక్తులు, యెహోవాను ఆరాధిస్తా ఉన్నాం, యెహోవానే మేము సేవిస్తా ఉన్నాం, మా దేవుడు మా దగ్గరికి వచ్చి మా ఆరాధన స్వీకరిస్తాడని చెప్పి చేతులు కోసుకున్నారు, కాళ్ళు కోసుకున్నారు, మొక్కలు కోసుకున్నారు, బయలా రా అని చెప్పి కేకలు పెడుతున్నారు. ఎంత కేకేసినా ఎంత పిలిచినా దేవుడు మాత్రం మాట్లాడట్లేదు. ఎందుకంటే వాళ్ళ బలిపీఠము దేవుని యొక్క క్రమ ప్రకారంగా వాళ్ళు కట్టలేదు. వాళ్ళు బయలుదేవుడి యొక్క బలిపీఠం కట్టి దేవుడిని ఆహ్వానిస్తా ఉన్నారు. ఎక్కడ వస్తాడైనా, ఎలా వస్తాడైనా? ఈరోజు డినామినేషన్ సంఘాలు వాక్య ప్రకారంగా బలిపీఠాలు కట్టకుండా, వాక్య ప్రకారంగా వాళ్ళు ముందుకు వెళ్లకుండా వాళ్ళ ఇష్టానుసారమైన బలిపీఠాలు కట్టేసుకుని ఎన్ని పాటలు రాయాలని పాటలు రాస్తున్నారు, ఎన్ని ప్రసంగాలు చేయాలని ప్రసంగాలు చేస్తున్నారు, ఎన్ని బోధలు చేయాలని బోధలు చేస్తున్నారు, ఎన్ని సంఘాలు కట్టాలని సంఘాలు కడుతున్నారు. కానీ ఆ బలిపీఠాల మీద దేవుడు దిగి రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే వాళ్ళ బలిపీఠాలు ఎలా ఉన్నాయో చూడండి ఇక్కడ.
ఆ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత అస్తమయ
ఆ ప్రకారం మధ్యాహ్నమైన తరువాత సాయంకాల సమయంలో నైవేద్యం అర్పించే సమయంలో వారు ప్రకటన చేయించి వచ్చిరి గాని మాట అయినను ప్రత్యుత్తరం ఇచ్చేవాడైనను లక్ష్యము చేసిన వాడైనను లేకపోయాను.
నైవేద్యం అర్పించు సమయము వరకు వారు ప్రకటన చేయుచూ వచ్చిరి గాని మాట అయినను ప్రత్యుత్తరం ఇచ్చేవాడైనను లక్ష్యము చేసిన వాడు లేకపోయెను. అప్పుడు
హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక.
కనీసం వాళ్ళకి మాట కానీ ఏం రావట్లేదు, ప్రత్యుత్తరం ఏం రావట్లేదు, వాళ్ళకి జవాబు ఇచ్చిన నాదుడే లేడు. ఏంటి ఎంత గట్టిగా ఆరాధన చేస్తున్నారు? చేతులు కోసుకున్నారు, కాళ్ళు కోసుకున్నారు, మొల్లు కోసుకున్నారు, మొత్తం రకరకాలుగా వాళ్ళు వింత ప్రయత్నాలన్నీ చేసి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కానీ వారికి ఏ జవాబు రావట్లే. హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియమైన సహోదరి సహోదరుడా, సహోదరి, నువ్వు దేవుని ప్రకారంగా నీ బలిపీఠాన్ని కట్టుకుని నువ్వు ముందుకు వెళ్ళకపోతే, నువ్వు ఎంత గింజుకున్నా, ఎంత రక్కుకున్నా, ఎంత మోకాల మీద అరిచి కేకలు పెట్టినా దేవుడు లక్ష్య పెట్టడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు దేవుని చిత్త ప్రకారంగా నడవకుండా, దేవుని ఆజ్ఞను బట్టి నువ్వు నడవకుండా ఒకవేళ నువ్వు ప్రయాణం చేస్తే నీ బలిపీఠం కట్టుకుంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఒక్కసారి అది అలా పెట్టి మీరు అది ముయ్యొద్దు. సామెతల గ్రంథంలోకి వెళ్ళండి, మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దాం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 20 వచనం.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది,
జ్ఞానము వీధుల్లో కేకలు వేస్తుంది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది, పురద్వారంలోను పట్టణంలోను జ్ఞానము ప్రచురించుచు.
సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలములో ప్రకటన చేయుచున్నది, పూర్వ ద్వారములోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది.
అంటే ఇంటింటికి ఇంటింటికి తిరిగి వాక్యం వెళ్తా ఉంది. అయ్యా వాక్యం వినండి అయ్యా, దయచేసి వాక్యం వినండి అయ్యా, జ్ఞానం వినండి అయ్యా, నిజమైన వాక్యం ఇది, నిజమైన సత్యం ఇది, నిజమైన జీవం ఇది అని ఎవరో నాలాంటి ఒక సేవకుడు ఒక పాంప్లెట్ అట్టుకునేలో లేకపోతే ఒక బుక్ అట్టుకునేలో ఈ వారికి ఇచ్చి వాక్యం వినండి అయ్యా, మీ జీవితాలకు ఆరోగ్యం కలుగుతుంది, మీ కుటుంబాలకు సంతోషం కలుగుతుంది, మీ కుటుంబాల్లో జీవం వస్తుందని చెప్పి నిజమైన వాక్యాన్ని తీసుకెళ్లి ఆ కుటుంబాల్లో పరిచయం చేస్తా ఉన్నాడు. సంత వీధుల్లో తిరుగుతూ ఉంది, పురద్వారాల్లో తిరుగుతూ ఉంది, పట్టణాల్లో తిరుగుతూ ఉంది, ప్రతి ఇంటింటికి వెళ్ళి వాక్యం పలుకుతూ ఉంది, వారిని పలకరిస్తూ ఉంది. కానీ
ఎట్లా అనగా జ్ఞానము లేని వారులారా, మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూడదురు?
ఎట్లనగా జ్ఞానం లేని వారలారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారిగా ఉండకూడదురు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వారి జ్ఞానాన్ని త్రోసివేసి, మాకు ఖాళీ లేదయ్యా, బోల్డు పనులు ఉన్నాయి మాకు, ఇప్పుడు వినడానికి మాకు ఆసక్తి లేదు, మాకు ఉన్నాయి బోల్డు సంఘాలు, మేము ఆ సంఘాల్లోకి వెళ్తాం, మాకున్న సంఘాలు చాలు అని చెప్పి నిజమైన వాక్యాన్ని ఇల్లు త్రోసేస్తున్నారు.
అపహాసకులారా,
ఈ వాక్యాన్ని త్రోసేసిన వ్యక్తుల్ని దేవుడు ఏమంటున్నాడంటే, జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారిగా ఉండకూడదురు, అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాసము చేయుచు ఆనందింతురు,
మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాసము చేయుచు ఆనందిస్తురు?
బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అపహసించుకొనుదురు?
బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు?
నా గద్దింపు విని తిరుగుడి, తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మ మీ మీద కుమ్మరించుదును.
నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మ మీ మీద కుమ్మరిస్తాను.
నా ఉపదేశం
దేవుడు ఎందుకు పిలుస్తున్నాడని మనల్ని?
ఆయన ఆత్మను మనం.
దేవుడు ఎందుకు పిలుస్తున్నాడు? చర్చికి ఎందుకు రమ్మంటున్నాడు? ఆరాధనకి ఎందుకు రమ్మంటున్నాడు? వాక్యం దగ్గర ఎందుకు రమ్మంటున్నాడు? బలిపీఠం దగ్గరికి ఎందుకు పిలుస్తున్నాడు ఆయన? పరిశుద్ధాత్మ ఇవ్వడానికి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు పిలిచేది ఎందుకంటే పరిశుద్ధాత్మ ఇవ్వడానికి. ఎందుకంటే పరిశుద్ధాత్మలో సంతోషం ఉంది, పరిశుద్ధాత్మలో సమాధానం ఉంది. మనం ముందు చెప్పుకున్నాం పరిశుద్ధాత్మ క్రియలన్నీ కూడా పరిశుద్ధాత్మలో ఉన్నాయి. సమాధానం ఉంది, విశ్వాసం ఉంది, సాత్వికం ఉంది, మంచితనం ఉంది, అన్ని గుణ లక్షణాలు కూడా పరిశుద్ధాత్మలో ఉన్నాయి. ఇప్పుడు దేవుడు పరిశుద్ధాత్మనిస్తే ఆ పరిశుద్ధాత్మ గుణ లక్షణాలతో నువ్వు బ్రతుకుతావు. హల్లెలూయా. దేవుడి దగ్గర నిన్ను ఎందుకు పిలుస్తున్నాడంటే, ఎందుకు రమ్మని నిన్ను బతిమాలుకుంటున్నాడంటే, ఎందుకు నిన్ను ఆహ్వానిస్తున్నాడంటే, ఎందుకు నీ కాళ్ళు అట్టుకుని ప్రాధేయపడుతున్నాడంటే, దేవుడు కాళ్ళు అట్టుకుని కూడా ప్రాధేయపడుతున్నాడు. ఎందుకు అలా ప్రాధేయపడుతున్నాడంటే నీకు ఆత్మనివ్వడానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి.
నా ఉపదేశమును మీకు తెలిపెదను, నేను పిలువగా
నా ఉపదేశమును మీకు తెలిపేదను, కానీ నేను పిలువగా అబ్బే ఎక్కడంటారు, వాళ్ళు బిజీ.
మీరు వినకపోతిరి.
మనం ఎంత బిజీ అంటే వాక్యం పిలుస్తుంటే ఈరోజు పలికేటోళ్ళు లేరు, వాక్యం పిలుస్తుంటే ఈరోజు పలకరించడం లేరు, వాక్యం పిలుస్తుంటే మాకు సమయం లేదయ్యా, మాకు బోల్డ్ పనులు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు దాన్ని తిరస్కరిస్తూ ఉన్నారు. నా బోధను వాళ్ళు వినకపోయిరి, నేను పిలువగా వాళ్ళు వినకపోయిరి, నేను చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టపోయిరి.
నేను చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ
నేను చెప్పిన బోధ వేమియు వెనక త్రోసివేసితిరి, నేను గద్దింపగా
ఏమియు మీరు వినక త్రోసివేసితిరి. నేను గద్దింపగా లోబడకపోతిరి.
లోబాలేదు. కాబట్టి
మీకు అపాయము కలిగినప్పుడు
చూడండి, ఇక్కడ చూడండి, ఆ యొక్క ఏలియా ఎందుకు ఆ ప్రజలను అపహాస్యం చేస్తున్నాడో చూడండి. ఏలియా ప్రజలను ఎందుకు అపహాస్యం చేస్తున్నాడంటే, ఏంటి ఏం చేస్తున్నారు మీరు? ఆరాధన గట్టిగా చేయండి అయ్యా, మీ దేవుడు ఏమైనా ప్రయాణంలో ఉన్నాడేమో, లేకపోతే ఏదైనా ధ్యానంలో ఉన్నాడేమో. రెండు కాళ్ళు అలా పెట్టేసుకుని ధ్యానం చేస్తారు చూసారా, ముక్కు శ్వాస గంట సేపు చేయలేదు. ఏంటనేది ధ్యానం. ఆ ధ్యానంలో ఉన్నాడేమో దాన్ని అంటారు. మనం మళ్ళీ వేరే రకంగా మాట్లాడతారు, ఆయన్ని మాట్లాడితే మతపరమైన గొడవలు వచ్చేస్తాయి. దాన్ని యోగా అంటారు. యోగా చేసేది ఎవరంటే దేవుని పిల్లలు కాదు. ఈ కార్యంలో ఉన్నాడేమో, యోగాలో ఉన్నాడేమో దేవుడేమో, లేక ప్రయాణంలో ఉన్నాడేమో, కేకే గట్టిగా కేకేనని అపహాస్యం చేస్తున్నాడు. ఎవరండి? ఎవరు చేస్తున్నారు? ఏలియాలో ఉన్న దేవుడు చేస్తున్నాడు. ఏలియాగా చేసేది ఏలియాలో ఉన్న దేవుడు చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు తెలుసా? ఇక్కడ చూడండి, ఈ మాట కొంచెం అందరూ చూడండి.
కాబట్టి
బైబిల్ తెరిచి సామెతల గ్రంథం
26వ వచనం, 1:26.
1 అధ్యాయము 26 వచనం. బైబిల్ తెరిచి మీరు అందరూ చూడాలి.
కాబట్టి
బైబిల్ తెరిచి మీరు అందరూ కూడా చూడాలి. సామెతల గ్రంథం 1 అధ్యాయం 26 వచనం. దేవుడు ఏం చేస్తున్నాడు చూడండి. ఇక్కడ దేవుని మాటలు లక్ష్య పెట్టకుండా, దేవుడు గద్దించినప్పుడు లోబడకుండా, ఆయన ఆత్మను పొందుకోకుండా, ఆయన పిలిచినప్పుడు వినకుండా, ఆయన చేయి చాపినప్పుడు ఎవరు లక్ష్య పెట్టకుండా ఉన్నప్పుడు దేవుడు చేసే కార్యాలు ఎలా ఉన్నాయంటే, కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు
మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వేదను.
దేవుడు నవ్వుతాడు అన్నాడు. ఏలి అక్కడ నవ్వుతున్నాడు. ఎందుకు నవ్వుతున్నాడంటే వాళ్ళు చేసే విధానం అది. వాక్యాన్ని లోబడ్డం మానేసి, దేవుడు చెప్పిన మాటను వినడం మానేసి, దేవుడు చెప్పిన క్రమ ప్రకారంగా వాళ్ళు బలిపీఠం కట్టడం మానేసి, ఏదో బలిపీఠం కట్టేసి, బయలుదేవతకు బలిపీఠం కట్టేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆరాధన చేస్తున్నారు. కానీ దేవుడు ఏమన్నాడు? మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వుతాను, మీకు భయం వచ్చినప్పుడు అపహాస్యం చేసేదాను.
నేను నవ్వేదను. మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాసము చేసేదను. భయము మీ మీదకు తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలిగినప్పుడు, మీకు కష్టమైనను దుఃఖమైనను ప్రార్థించినప్పుడు నేను అపహాసము చేసేదను.
భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలిగినప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేస్తాను.
అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యను.
చాలా ప్రార్థన చేస్తారండి. అప్పుడు కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, ఇంకా ప్రాణం మీదకి వాళ్ళు వచ్చిన ఏదైనా సమస్య వాళ్ళ ప్రాణం మీదకి వచ్చినప్పుడు మోకాళ్ళ నుంచి ఎంత ప్రార్థన చేయాలో అంత ప్రార్థన చేస్తారు. సపోజ్ ఏ కుష్ఠరోగము పెట్టి మంచం మీద అడిచాడని కదలడానికి అవకాశం లేదు. అప్పుడు ఏం చేస్తాడు?
ప్రార్థన చేస్తాను.
ఎంత ప్రార్థన చేయాలో అంత ప్రార్థన మంచం మీద చేసేస్తాడు. ఏ యాక్సిడెంట్ అయ్యో, లేకపోతే ఏ ప్రమాదం జరిగో, లేకపోతే ఏ కార్య నష్టం అతను కలుగుతున్నప్పుడు, భయంకరమైన వేదన అతను కలుగుతున్నప్పుడు ఎంత ప్రార్థన చేయాలో అంత ప్రార్థన చేస్తాడు. ఎక్కడ లేని ప్రార్థన అంతా గుర్తొస్తుంది. మంచిగా ఉందని చెప్పి చాలా మంచిగా ఉంటాడు మనిషి, ఆరోగ్యంగా ఉందని చెప్పి నాకేంటి నేను ఏదైనా చేయొచ్చు అనుకుంటాడు. కానీ ఆరోగ్యం కాస్త క్షీణించి ప్రమాదం వచ్చి మరణం అతను వెంటాడుతున్నప్పుడు అతను ఎంత భయపడతాడంటే, భయముతో ఎంత ఎర్రికేకలు పెడతాడంటే చాలా భయంకరంగా ఉంటుంది అది. అలాంటిటప్పుడు దేవుడు ఏం చేస్తాడంట?
నేను ప్రత్యుత్తరం ఇయ్యకపోదును.
నేను ప్రత్యుత్తరమేను, నన్ను శ్రద్ధగా వెతుకుతారు కానీ వారికి నేను కనపడను.
నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనబడను. జ్ఞాన వారికి అపహాస్యము,
జ్ఞానము, ఎందుకంటే జ్ఞానం వారికి అసహ్యం అయిపోయింది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వారికి ఇష్టం లేదు. నా ఆలోచన వారు వినలండలేకపోయి నా గద్దింపును వారు కేవలం తృణీకరించారు.
నా గద్దింపును వారు కేవలము తృణీకరించారు. కాబట్టి వారు తమ ప్రవర్తన తగిన ఫలము అనుభవించెదరు.
కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ రోజు మన వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే, ఈ రోజు మనం శ్రద్ధగా వినకుండా వాక్యాన్ని ప్రసంగం చేస్తా ఉన్నప్పుడు దేవుడు దాన్ని త్రోసివేసి దాన్ని పక్కకు నెట్టేసినప్పుడు అనుభవించే రీతి వాళ్ళు ప్రవర్తనకు తగిన ఫలము వాళ్ళు అనుభవిస్తారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. తగిన ఫలము, ఫలమనగా క్రియలు. ఆ క్రియలు ద్వారా చేసిన పాపాన్ని బట్టి వారు భూమి మీద వారి పాపమన్నిటికీ కూడా ప్రతిఫలం అనుభవిస్తారు. హల్లెలూయా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. రెండవ రాజు, మొదటి రాజు 18.
ఆ ప్రకారము మధ్యాహ్నమైన తరువాత అస్తమయ నైవేద్యం అర్పించే సమయం
ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే 28వ వచనంలో గట్టిగా కేకలేస్తున్నారు, అరుస్తున్నారు. రక్తం కారినట్టు మట్టుకు వాళ్ళ మర్యాద చెప్పిన, వాళ్ళ క్రమాల చెప్పిన కత్తులతోనూ శస్త్రాలతోనూ తమ దేహాలు కోసుకుంటున్నారు.
తమ దేహములు
వాళ్ళు ఎంత నమ్మశక్యంగా వాళ్ళు ఆరాధన చేస్తున్నారంటే, ఏమన్నా ఎంత నమ్మితే శరీరాలు కోసుకుంటారండి ఆరాధన చేయడానికి? వాళ్ళు ఎంత నమ్మితే శరీరాన్ని చీల్చుకుని రక్తాన్ని ప్రోక్షించేటట్లుగా వాళ్ళు ఆరాధన చేస్తారు. వాళ్ళు అంత నమ్మకంతో ఆరాధన చేస్తున్నారు. కానీ వాళ్ళు చేసే క్రమము సరైనది కాదు. వాళ్ళు యథార్థంగా ప్రార్థిస్తున్నారు, వాళ్ళు యథార్థంగా ఆరాధన చేస్తూ ఉన్నారు, వాళ్ళు యథార్థంగా వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు, వాళ్ళు యథార్థంగా అన్ని కార్యాలు చేస్తూ ఉన్నారు. కానీ వారు చేసే క్రమము, వారి బలిపీఠము సరికాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, అప్పుడు ఏలియా ఆ ప్రకారము మధ్యాహ్నమైన తర్వాత అస్తమైన నైవేద్యం అర్పించు సమయమున, ఈ ఏలియా ఎప్పుడు వస్తున్నాడంటే అస్తమయ సమయంలో నైవేద్యము దేవుడికి అర్పించాలి.
ఆ ప్రకారము మధ్యాహ్నమైన తర్వాత అస్తమయ నైవేద్యము అర్పించు సమయము వరకు సాయంకాలం.
అంటే సాయంకాల సమయంలో దేవుడికి నైవేద్యం అర్పించాలి. ప్రతి యూదుడు కూడా సాయంకాల సమయంలో దేవుడికి నైవేద్యం అర్పిస్తాడు. ఆ నైవేద్యం అర్పించే సాయంకాల సమయంలో దేవుడు ఆ ఏలియాను పంపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏలియా సాయంకాలంలో వస్తున్నాడు. ఎందుకు సాయంకాలంలో రావాలంటే, అస్తమయ కాలంలోనే ఏలియా ఎందుకు రావాలంటే, ఆమేన్, హల్లెలూయా. ఏమండి మీరు అందరూ అలర్ట్గానే ఉన్నారా?
Yes sir.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
Hallelujah.
ఇక్కడ చూడండి, అస్తమయ కాలంలోనే దేవుడు ఎందుకు రావాలి, ఏలియా ఎందుకు రావాలంటే, అస్తమయ కాలంలోనే దేవుడు ఆ యొక్క ఆ స్థలంలో అడుగు పెట్టాలంటే అస్తమయ కాలంలో కార్యం జరుగుతూ ఉంది. అస్తమయ కాలంలో సాయంకాల సమయంలో ఒక కార్యం జరుగుతూ ఉంది. ఆ కార్యం ఏమిటంటే జెకర్యా గ్రంథం 14 అధ్యాయం ఒకసారి చూడండి. నాకు చాలా ఉద్యమం వస్తుంది, ఎక్కడ లేని నీరసం అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు దాకా జ్వరంతో ఫీల్ అయ్యాను, కానీ నాకు చాలా ఉద్యోగం వచ్చేసింది. దేవుడు నన్ను అభిషేకించాడు ఇక్కడ. హల్లెలూయా. మీరు చాలా చాలా జాగ్రత్తగా మీరు వినాలి. జెకర్యా గ్రంథం 14 అధ్యాయం 6వ వచనం. జెకర్యా గ్రంథం 14:6.
యెహోవా ఆ దినమున ప్రకాశమానమగునవి సంకుచితములు కాగా వెలుగు లేకపోయెను.
లేకపోయిను
ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును.
ఆ దినము ప్రత్యేకమైనదిగా ఉండును.
అది యెహోవాకు తెలియబడిన దినము.
అది యెహోవాకు తెలియబడు దినము.
పగలు కాదు, రాత్రి కాదు, అస్తమయ కాలమున వెలుగు కలుగును.
అది పగలు కాదు, రాత్రి కాదు. ఆమేన్. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక.
Hallelujah. Amen.
అది పగలు కాదు, రాత్రి కాదు. ఎప్పుడండి?
అస్తమయ కాలం.
అస్తమయ కాలంలో వెలుగు కలుగును. హల్లెలూయా. ఏంటిది? దేనికోసం ప్రవచిస్తున్నాడు ఈయన? ఆ 14 అధ్యాయము మొదటి నుంచి చదివితే ఆ లేఖనాలన్నీ మనం చూస్తే నీతి సూర్యుడు అస్తమయ కాలంలో ఉదయించు సమయం అది.
Yes, sir.
హల్లెలూయా. నీతి సూర్యుడు అస్తమయ కాలంలో అంటే పడమట దిక్కున అస్తమయ కాలంలో నీతి సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. తూర్పు దిక్కున ఉదయించిన సూర్యుడు, తూర్పు దిక్కున ఉదయించిన వెలుగు మరొకసారి మరొక వెలుగు అస్తమయ కాలంలో సూర్యాస్తమయ సమయంలో ఆ యొక్క వెలుగు వెలుగుతా ఉంది. అంటే దీన్ని దేనికోసం మాట్లాడుతున్నాడు అంటే ప్రవక్త జెకర్యా మొదటి రాకడ ప్రభువైన యేసుక్రీస్తు యెరూషలేములో అక్కడ ప్రత్యక్షం అవుతే, ఆ మరియ గర్భంలో నుంచి ఆ యెరూషలేములో ప్రత్యక్షం అవుతే, రెండవ రాకడ సందర్భంగా దేవుడు సూర్యాస్తమయ సమయంలో అస్తమయ సమయంలో పడమట దిక్కున అమెరికా దేశంలో దేవుడు నీతి సూర్యుడు ఉదయించబోతా ఉన్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అంటే రెండో రాకడ ఎక్కడ జరుగుతా ఉందండి? అస్తమయ కాలంలో, సూర్యాస్తమయ సమయంలో, సాయంకాల సమయంలో రెండవ రాకడ అన్య జనుల మధ్యలో జరుగుతా ఉంది.
Yes, amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
అంటే మొదటి రాకడ ఇజ్రాయేల్కే జరిగితే, తూర్పు దిక్కున జరిగితే, ఆ మొదటి రాకడ యూదులు సమరయులు యేసుక్రీస్తుని కలుసుకుంటే, రెండవ రాకడలో అస్తమయ సమయంలో సాయంకాల సమయంలో నీతి సూర్యుడిని అన్యజనులు కలవడానికి దేవుని యొక్క రాకడ సాయంకాల సమయంలో జరుగుతూ ఉంది.
Amen.
ఏమైనా హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమైందన్నమాట?
ఆమేన్.
ఇది అద్భుతమైన మాట. ఏలియా అస్తమయ కాలంలో ఎందుకు వస్తున్నాడంటే, ఆ సాయంకాల సమయంలో ఎందుకు వస్తున్నాడంటే, ఆ సాయంకాల సమయంలోనే నీతి సూర్యుడు ఉదయిస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏలియా వచ్చి ఆ నీతి సూర్యుడిని, ఆ అగ్ని స్తంభాన్ని, ఆ నిరూపించబడిన దేవుణ్ణి నేరుగా ఇజ్రాయేల్ ప్రజలకు పరిచయం చేయాలి.
Yes sir.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమైందన్నమాట?
ఆమేన్.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి.
ఆమేన్.
అంటే ఏలియా వచ్చి బలిపీఠం కడితేనే గాని ఆ బలిపీఠం మీద సాయంకాల సమయంలో అగ్ని దిగిరాదు. హల్లెలూయా. ఇప్పుడు అక్కడ ఏలియా వచ్చి అస్తమయ కాలంలో సాయంకాల సమయంలో వచ్చి ఒక బలిపీఠాన్ని కడతానికి సిద్ధపడుతున్నాడు. చదవండి.
సమయము వరకు వారు ప్రకటన చేయుచూ వచ్చిరి గాని మాట అయినను ప్రత్యుత్తరమిచ్చు వాడెవడైనను లక్ష్యము చేసిన వాడెవడను లేకపోయాను.
వచ్చిరు కానీ
అప్పుడు ఏలియా నా దగ్గరికి రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి.
అప్పుడు ఏలియా నా దగ్గరికి రండని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరికి వచ్చి
అతడు క్రింద పడదొయ్యబడిన యెహోవా బలిపీఠము బాగు చేసి యెహోవా వాక్కు ప్రత్యక్షమై బలిపీఠం బాగు చేసి బలిపీఠం
బాగు చేసి ఏం చేశాడండి ఈయన? ఏం చేశాడండి? ఏమన్నా అందరూ ఇక్కడే ఉన్నారా? వింటున్నారా?
ఎస్ సార్.
ఇప్పుడు ఏలియా వచ్చి ఏం చేస్తున్నాడంటే యెహోవా బలిపీఠాన్ని బాగు చేస్తున్నాడు.
యెహోవా బలిపీఠము బాగు.
యెజెబెలేమో బలిపీఠాలందరినీ పడగొట్టేసి పాడు చేసేస్తే ఇప్పుడు ఏలియా వచ్చి బలిపీఠాన్ని బాగు చేస్తున్నాడు. ఎలా బాగు చేస్తున్నాడు చూడండి.
యెహోవా వాక్కు ప్రత్యక్షమై నీ నామము ఇశ్రాయేలును వాగ్దానము నొందిన యాకోబు సంతతి గోత్రములలో లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకొని 12 రాళ్ళు
యెహోవా వాక్కు ప్రత్యక్షమైన నీ నామము ఇశ్రాయేలును వాగ్దానముందిన యాకోబు సంతతి గోత్రము లెక్క చెప్పున ఎన్ని రాళ్ళు తీసుకున్నాడండి? 12 రాళ్ళు తీసుకున్నాడు. ఏలియా మొట్టమొదటిగా బలిపీఠం ఎలా కట్టడానికి సిద్ధపడ్డాడంటే 12 రాళ్ళు తీసుకున్నాడు.
12 రాళ్ళు
12 రాళ్ళు తీసుకుని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టాడు.
ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఏలియా 12 రాళ్ళు తీసుకుని ఆ 12 రాళ్ళు సమకూర్చి చక్కగా వేటి స్థానంలో ఏం పెట్టాలో ఆ రాళ్ళన్నీ చక్కగా పెట్టి ఒక బలిపీఠం కట్టాడు. ఈ 12 రాళ్ళు 12 మంది అపోస్తులకు సాదృశ్యంగా కనబడతా ఉంది. హల్లెలూయా. ఈ 12 రాళ్ళు ఎవరండి?
12 అపోస్తుల కోసం అపోస్తులు
12 మంది అపోస్తులు. ఈ 12 మంది అపోస్తులు వాళ్ళు ఒక రాయిలై ఉన్నారు. అందుకే యేసుక్రీస్తు పేతురుతో అన్నాడు, పేతురు నువ్వు రాయి లాంటి వాడివి, నీ పైనే నా సంఘాన్ని కడతాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేంతో పోలుస్తున్నాడు? రాయితో పోలుస్తున్నాడు. అద్భుతమైన రాళ్ళై, మాట్లాడే మాటలు రాళ్ళై. అందుకే బాప్టిజం ఇచ్చి యోహాను అన్నాడు, ఏమన్నాడంటే మీరు ఆమేన్ చెప్పకపోతే మానేయండి, మీరు దేవుణ్ణి అంగీకరించకపోతే మానేయండి, మీరు కేకలు వేయకపోతే మానేయండి, మీరు మౌనంగా ఉంటే ఈ రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు.
Amen.
ఏ రాళ్ళు? 12 రాళ్ళు కేకలేసినాయి అక్కడ యెరూషలేములో. ఈ 12 రాళ్ళే అపోస్తులై ఉన్నారు. ఈ 12 మంది ఆ 12 మంది వేసిన పునాది పైనే దేవుని యొక్క సంఘం కట్టబడింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఎవరైనా సరే దేవుని యొక్క వాక్యం ప్రకటించాలంటే, దేవుని యొక్క బోధ చెయ్యాలంటే, దేవుని యొక్క చిత్త ప్రకారం వాళ్ళు నడవాలంటే ఈ 12 మంది కట్టిన రాళ్ళు కట్టిన ఆ పునాది యొద్దకు, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది యొద్దకు ఒక సేవకుడైన విశ్వాసైన వెళ్ళాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.